ఓకే, తీసుకోండి.
జై.
ఆహా, ఈ వనాంతరములో శ్రీరాముల వారు నివసించారన్నమాట. ఇప్పుడే వారి వద్దకు ఏగెదను. శ్రీ మనోహర రామచంద్ర మదన సుందర నన్ను బ్రోవరా.
శ్రీ మనోహర రామచంద్ర మదన మోహర నన్ను బ్రోవరా.
శ్రీ మనోహర రామచంద్ర మదన సుందర నన్ను బ్రోవరా.
శ్రీ మనోహర రామచంద్ర మదన సుందర నన్ను బ్రోవరా.
దిక్కు నీవే దీనురాలను మొక్కి వేడితి మొర వినవేరా.
దిక్కు నీవే దీనురాలను మొక్కి వేడితే మొర వినవేరా.
దిక్కు నీవే దీనురాలను మొక్కి వేడితి మొర వినవేరా.
దిక్కు నీవే దీనురాలను మొక్కి వేడితే మొర వినవేరా.
పార్వతీ శతక పాలన చేయుము దూరము చేయకు ఓ దేవా మము.
పార్వతీ శతక పాలన చేయుము దూరము చేయకు ఓ దేవా మము.
పార్వతీ శతక పాలన చేయుము దూరము చేయకు ఓ దేవా మము.
పార్వతీ శతక పాలన చేయుము దూరము చేయకు ఓ దేవా మము.
శ్రీ మనోహర రామచంద్ర మదన సుందర నన్ను బ్రోవరా.
శ్రీ మనోహర రామచంద్ర మదన సుందర నన్ను బ్రోవరా. శ్రీ రాజా రామచంద్ర భగవానికి.
ఆహా, ఓ ఇది ఎవరు? ఈ వనాంతరములో ఈ సతీమణితో ఉండడం గల కారణమేమి?
దశరథుని పెద్ద కుమారుండను, ధరణి అంశజుండను, ఈ స్వాధీన భార్య సునృత పదగన.
యూట్యూబ్లో పెడతాను, యూట్యూబ్, యూట్యూబ్.
మా తండ్రి ఆజ్ఞచే కడలీటకు వచ్చిన వాడను కాంతరో వనవాసమునకు. నా పేరు రాములందు ఈ స్వాధీమని సీతాయను నామంబు గలదు. మరి మీ పేరు మీ సవిస్తారమేమో నాకు తెలుపు.
అయ్యా మీరెవరు?
మేము అయోధ్యాపురం పరిపాలించే దశరథ మహారాజు గారి కుమారుడు. నా పేరు రాముడు. ఈ స్వాధీమని సీతాయ అని నామము గలదు.
అంటే ఏమవుతుంది మీకు?
నా భార్య.
భార్య? మరి భార్య దగ్గర ఇక్కడికి అడవిలోకి ఎందుకు వచ్చిందయ్యా?
మేము అరణ్యవాసం పోతున్నవాడు.
అరణ్యవాసాలు ఏమున్నది? తీర్థయాత్రలో పోతే, ఊళ్ళో కొండ పోతే, తీర్థయాత్రలో పోతే దేవుళ్ళు ఉంటారు, దర్శనాలు ఉంటాయి. ఈ అడవిలో ఏమున్నది? తిందామంటే తిండి కూడా దొరకదు కదా మీకు.
మా తండ్రి ఆజ్ఞచే మా పినతల్లి కోరిన కోరికలపై మేము అరణ్యవాసము పోతున్నవాడు.
లేక చేయకుండా మన ఏ తగ్గిందా? అయ్యా మీ పిన్నతల్లి ఆజ్ఞ వచ్చినారా? ఎందుకు పెళ్లి చేసుకున్నావు ఏమను?
నా భార్య మాకు పెళ్ళి అయింది.
పెళ్ళి అయిందా లేక వచ్చినావా?
మాకు పెద్దలే పెళ్లి చేశారు.
పెద్దలు పెళ్లి చేస్తే ఊళ్ళో ఉంటారు కదా, ఎవరైనా జంగల్ పట్టుకు తిరుగుతారయ్యా?
మేము మా తండ్రి ఆజ్ఞచే మా పినతల్లి కోరిన కోరికలకై మేము అరణ్యవాసము చేస్తున్నాము.
అయ్యా ఏమైనా తిండి కాసం తెచ్చుకున్నారా?
ఆ అడవిలో ఫలములు తినుకుంటా పోతాం.
అయ్యా నేను లంకాపురం పరిపాలించేటువంటి రావణేశుడు చెల్లెలు. ఈ లంకంతయు మాది. నేను గొప్ప ధనవంతురాలనయ్యా. నా పేరు సుగంధి అందరు. అయ్యా శ్రీరామనామం పలుమార్లు విని ఉంటేనే కానీ ఎప్పుడూ మిమ్మల్ని చూడలేదు. ఇప్పుడు చూశాను, నా జన్మ ధన్యమైందయ్యా. ఆహా అయ్యా ఒకటి చెప్పేదని విను. ఓ రామ శ్రీరామ ఓ సీత ఓ రమణి,
ఓ సీత ఓ రమణి,
ఓ రామ శ్రీరామ ఓ సీత ఓ రమణి,
ఓ రామ శ్రీరామ ఓ సీత ఓ రమణ,
నన్ను చూడమంటేనే నేను వలచి ఉంటేనే,
నిన్ను చూడమంటేనే నిన్ను కూడమంటేని,
నన్ను చూడమంటేనే నేను కూడమంటేనే,
నన్ను చూడమంటేని నన్ను కూడమంటేని,
నన్ను కూడమంటేనే నేను వలచి ఉంటేనే,
నన్ను కూడమంటేని నిన్ను వలచి ఉంటేని.
ఓ రామ శ్రీరామ ఓ సీత ఓ రమణ.
ఓ రామ శ్రీరామ ఓ సీత ఓ రమణ. రాజా రామచంద్ర భగవానికి.
ఆహా రాఘవ రామచంద్ర, నిన్ను చూసినంతలో నా మనసు నిన్నే ప్రేమించుతున్నది. కావున నన్ను వివాహం ఆడమయ్యా.
సీత నాకున్నది నాది నీవేనానే,
సీత నాకున్నది నాది నీవేలానే,
సీత నాకున్నది నాతి నీవేలానే,
సీత నాకున్నది నాతి నీవేలానే,
నాతి నీవేలానే నాయంబు తెలియావే,
నాతి నీవేలానే నాయంబు తెలియావే,
నాతి నీవేలానే నాయంబు తెలియావే.
నాతి నీవేలానే నాయంబు తెలియావే,
సీత నాకున్నది నాతి నీవేలానే.
సీత నాకున్నది నాతి నీవేలానే.
రాజా రామచంద్ర భగవానికి
జై.
ఏ సుగంధి, నా భార్యకు సీతాదేవి ఉన్నది, నీవు నాకు ఎందులకు వలదు పొమ్ము.
ఆహా రామచంద్రమూర్తి, సీతాదేవిని విడవు నా మాటలను నమ్మ,
సీతాదేవిని విడవు నా మాటలను నమ్ము,
సీతాదేవిని విడవు నా మాటలను నమ్ము,
సీతాదేవిని విడవు నా మాటలను నమ్ము,
నీవు నా కోర్కెలను తీర్చుమయ్యా,
నీవు నా కోర్కెలను నిజముగా తీర్చుమయ్యా,
నీవు నా కోర్కెలను నిజముగా తీర్చుమయ్యా.
నీవు నా కోర్కెలను నిజముగా తీర్చుమయ్యా,
సీతాదేవిని విడవు నా మాటలను నమ్ము.
సీతాదేవిని విడవు నా మాటలను నమ్ము.
ఆహా రామచంద్రమూర్తి, ఆ సీతాదేవిని విడిచి నన్ను పెళ్ళాడు.
ఏకాంతుడున్నాడు లక్ష్మణుండచట,
ఏకాంతుడున్నాడు ఆ లక్ష్మణుండచట,
ఏకాంతుడున్నాడు లక్ష్మణుండచట,
ఏకాంతుడున్నాడు ఆ లక్ష్మణుండచట,
ఆ లక్ష్మణుండచట అందమైన వాడు,
ఆ లక్ష్మణుండచట అందమైన వాడు,
ఆ లక్ష్మణుండచట అందమైన వాడు.
ఆ లక్ష్మణుండచట అందమైన వాడు,
ఏకాంతుడున్నాడు ఆ లక్ష్మణుండచట.
ఏకాంతుడున్నాడు ఆ లక్ష్మణుండచట.
ఏ సుగంధి, లక్ష్మణుడు అతి చక్కని వాడు, అతని సన్నిధానమునకు పొమ్ము.
అయ్యా ఒక్క నిమిషం. అయ్యా ఏం చేయవలను?
లక్ష్మణుని సన్నిధానమునకు పొమ్ము.
ఎందుకు నీకేమైందయ్యా? అయ్యా నేను నిన్ను వలిచి వచ్చిందయ్యా, ఈ జన్మ ధన్యమవుతుంది, ఒక్కసారి నన్ను దగ్గర తీసుకోవయ్యా.
మా తమ్ముడు అతి చక్కని వాడు.
అయ్యా నేను నిన్ను కోరి వచ్చిందయ్యా, ఒక్కసారి దగ్గర తీసుకోవయ్యా.
మా తమ్ముడు అతి చక్కని వాడు, అతన్ని సన్నిధానమునకు పొమ్ము.
అయ్యా ఆయన ఎంత చక్కగా ఉండే, నాకు నువ్వే కావాలయ్యా. రామనామం పలుమార్లు ఎన్నోసార్లు విని ఉంటుంది, కానీ నాకు నువ్వు కావాలయ్యా. ఈ జన్మకు నేను రేపు పొద్దున చచ్చినా మంచిదే, కానీ ఈ జన్మకు ఒక్కసారి నువ్వు కావాలయ్యా.
అయ్యా ఒకసారి ఏ కోడి పుంజుకున్న దేశం లేదా అని నీకు?
ఏంటిదిరా ఏంటిదిరా?
ఏం మాట్లాడుతున్నావురా మూర్ఖ?
అయ్యా కోడి పుంజు ఏం చేస్తుంది ఎరికేనా? కోడి పుంజు పెంట వినది ఓడక బుక్కుతుంది, ఒక్క మక్క గింజ దొరుకుతుంది, లటకన నోట్లు వేసుకోదు, అది బయటికి తెచ్చి ఆడ వేస్తుంది, కొక్క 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 అంటది. అక్కడున్న కోడి పెట్ట ఏం చేస్తుంది? ఆహా ఇది ఒక్కటే బుక్కుతుంది అని అది ఉరికత్తది. ఈ పుంజ ఏం చేస్తుంది? కొక్క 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 అంటది.
ఒరే ఒరే మూర్ఖ, ఒరే మూర్ఖ, ఏమిటిరా ఏమిటిరా ఇలా
అమ్మ
నాకు శ్రీరామచంద్రుడు కావాలని కోరుచుకుంటున్నావు?
అలా పవరు లేదు చాటు.
నీ దగ్గర ఏముందిరా? నందికి పందికి ఉన్నంత తేడా ఉంది నీలో.
అదే నందికున్న పందుకున్నంత తేడా నిజమే
అవురా, శ్రీరామచంద్రుడి ఎడమకాలుకున్న చిటికన గోరు విలువ కాదు నువ్వు.
కాదు.
మరి ఆయన ఎక్కడా నువ్వెక్కడా రా మూర్ఖ?
అమ్మా ఒక్క మాట, ఆయన కాలు గోరుకు సరిపోరు. నేను ఎంటికలు కొట్టేదేం లేడు, మాకులు కొట్టేది గొడ్డలు ఎవరు చేసే పని వాళ్ళు చేస్తారు. నీకు తగ్గట్టు కావాలంటే మైహూనా
అరే మూర్ఖ, నీ దగ్గర ఏముందిరా? నీ దగ్గర ఏముందిరా మూర్ఖ?
జై శ్రీ రాజా రామచంద్ర భగవాన్ కి.
అయ్యా నన్ను చేసుకోవా, ఎందుకు నేను కట్టం తేనా?
నా భార్యకు సీతాదేవి ఉన్నది కాబట్టి
ఏమున్నది నీ దగ్గర?
అయ్యా ఈ అడవిలో, అయ్యా ఈ అడవిలో కాయ కసరము తినుకుంటే మీరు ఏం బతుకుతారయ్యా?
నీవు నాకు ఎందులకు వలదు పొమ్ము.
ఈ లంకాపురం అంతా నాదే, నన్ను చేసుకో. ఈ లంకాపురం మొత్తం నీకు వరకట్నం కింద రాసిస్తానయ్యా.
నీ లంకాపురం వద్దు, నీవు వద్దు, అతని లక్ష్మణుని సన్నిధానమునకు పొమ్ము.
అయ్యా వెండి కావాలన్నా బంగారం కావాలన్నా 60 కిలోల బంగారం నేనుండగా ఇంకా బంగారం ఎందుకయ్యా నీకు? ఆహా అయ్యా నాందం చూడు బావయ్యో, సిరి సిర సీరా బొడగిరి బొట్టు
నీ బంగారం వలదు, నీ వద్దు, పొమ్ము.
కొట్టు అన్న కొట్టు.
గజల్లి గాజలు నాందం చూడు బావయ్యో,
సిద్దిపేట భువనగిరి బొట్టు గజేలి గాజులు
నాందం చూడు బావయ్యో, సిరిసిల తీరా బొడగిరి బొట్టు గజల్లి గాజులు నాందం చూడు బావయ్యో.
సిరిసిల చీర సిద్దిపేట రైకా భువనగిరి బొట్టు గజేలి గాజులు ఆనందం చూడు బావయ్యో.
ఆ నడుము చూడు నడుము అందము చూడు, నడుము చూడు నడుము అందము చూడు,
నడుము చూడు నడుమందము చూడు,
నడుము చూడు నడుము అందము నడుముకున్న బంగారము
అందం చూడు బావయ్యో. కిరిసిల తీరా సిద్దిపేట రైత పసిరి బొట్టు కజల్లి గాజులు నా అందం చూడు బావయ్యో.
అయ్యా, నేను ఇంత అందంగా ఉన్నా, నాకంటే అందంగా ఉన్నది ఏమైనా సీత?
విరహ
నా భార్య ఉన్నది కాబట్టి నీవు నాకు ఎందులకు వలదు పొమ్ము. లక్ష్మణుడు అతి చక్కని వాడు, అతని సన్నిధానమునకు పొమ్ము.
విరహ విరహ బాధ.
విరహ బాధకు తాళ ఓ కమల నయనుడా,
తాలా ఓ కమలా నయనుడా,
విరహ బాధకు తాళ ఓ కమల నయనుడా,
విరహ బాధకు తాలా ఓ కమలా నయనుడా,
మన్మథ బాణములు మరిహెత్తునే రామ,
మనుమాద బాణములు మరి చూడును రాజా,
మన్మథ బాణములు మరిహెత్తేను రామ.
మనుమాద బాణములు మరి చూడు రాజా.
ఆహా రామ, ఆహా రామ, నా జన్మ ధన్యమైంది రామ.
అయ్యో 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 అయ్యో, ఏమైతుంది ఏమైతుంది ఏమైతుంది?
ఒరే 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 మూర్ఖ, ఓ మూర్ఖ, ఎంత పని చేస్తీరా, ఎంత పని చేస్తీరా మూర్ఖ,
రైట్, నువ్వేమన్నా మనిషివేనా? నేను రాముణ్ణి కాదు, నేను రాముణ్ణి కాదంటే గట్టిగా పట్టుకుంటాను.
ఓ మూర్ఖ, ఓ మూర్ఖ, రే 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 ఓ.
ఇప్పుడు ఈ లైట్లు లేకుంటే, ఇంతమంది లేకుంటే నన్ను రేపు చేస్తావు కదా.
చిచ్చి చిచ్చి మూర్ఖ, ఆయనకు నీకు ఎంత పోలికరా మూర్ఖ.
రొట్టె నేతిలో పడ్డది.
Light off, light off, light.
చెప్పన్నా.
జై. కనుకుల మన రామాయణ భక్తులు, పొరుగురు నుండి వచ్చిన భక్తులు
మూత ఏ అయిపోయింది.
ఎవరే కానీ దయచేసి స్టేజ్ పైకి రమ్మని చెప్పి మన
ఓదెల
ఇక్కడి ఓదెల భక్తులు కోరుకుంటున్నారు. కావున కనుకుల మరి చుట్టూ దూరం దూర ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు స్టేజ్ పైకి రాగలరని కోరుచున్నాము.
రాష్ట్ర గౌడ సంఘ అధ్యక్షులు, అధికార ప్రతినిధులు పత్తిమట్ల శ్రీనివాస్ గారు మరియు బోడకుంట చిన్నస్వామి ఆధ్వర్యంలో చిరుతల రామాయణం భక్తులందరికీ చిన్న సన్మాన కార్యక్రమం జరుగుతుంది. రామాయణ పాత్రధారులందరూ స్టేజ్ లోపలికి రాగలరు.